మీరు యువతకు ప్రత్యేకించి నేను వినవించుకుంటా ఉన్నా. ఇప్పుడు కాకినాడ పోర్టు ఉంది, మీకైనా డబ్బులు కావాలంటే సరదాగా డబ్బులు కావాలి మీ అందరికీ. లేదు, కాకినాడ పోర్టులో కాకినాడ పోర్టులో పాపం అరవిందో మనకి అరవిందో సంస్థ ఫ్యాక్టరీ రెండు వాళ్ళయే, కాకినాడ పోర్టులు రెండు వాళ్ళయే. ఒక కంపెనీకి ఒకటే ఇవ్వాలి, కానీ పాపం రూల్స్ తుంగలో తొక్కి రెండు పోర్టులు వాళ్ళకే ఇచ్చారు. అక్కడి నుంచే అదే చెప్తున్నా, మాఫియా డాన్ గురించి మాట్లాడుతున్నా. మాఫియా డాన్ గురించి మనం గెలిచిన తర్వాత మాఫియా డాన్ ఇక్కడికి రమ్మని చెప్పి నేను మాట్లాడతాను. మాఫియా డాన్ని పిఠాపురంలో అడుగు పెట్టమని చెప్పండి. నేను వచ్చిన తర్వాత పిఠాపురంకి రా. మాఫియా డాన్లు బెదిరింపులకి అరే బాబు మీలాంటి వాళ్ళు చాలా మంది చూసే వచ్చాడు pawan kalyan, చాలా మంది. మీ తాటాకులు చప్పులకి అస్సలు బెదిరే వ్యక్తిని కాదు, తోలు తీసి కింద కూర్చోబెడతాను మర్చిపో. ముఖ్యంగా కాకినాడ సీపోర్ట్ ఏమైందంటే అక్కడ పోర్టు అది ఒక డీజిల్ మాఫియాకి హబ్ అయిపోయింది, అది డ్రగ్స్ మాఫియాకి హబ్ అయిపోయింది, అక్రమ బియ్యం ఎగుమతికి హబ్ అయిపోయింది. ఇప్పుడు ఎలక్షన్ల కోసం ఇప్పుడు ఎలక్షన్ల కోసం డబ్బు ఉంది కదా, అదంతా అక్కడ హ్యూజ్ కంటైనర్స్లో కాకినాడ పోర్టులోనే పెట్టారని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఒకసారి ఎప్పుడైనా సరే డబ్బులు కావాలి మీ అందరికి అనుకుంటే ఒకసారి జగన్ గారిని అడిగితే వైసీపీ వాళ్ళు వస్తారు కదా నాయకులు, వంగా గీత గారు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఒకటే అడగండి, అమ్మ కాకినాడ పోర్టులో కంటైనర్స్లో డబ్బులు ఉన్నాయి మాకు కూడా ఇప్పించండి, మేము వ్యాపారాలు పెట్టుకుంటాం, జట్టీలు కట్టుకుంటాం, రూపాయలు మనకి ఎస్సీజెడ్లో కొత్తపల్లి మండలంలో ఎస్సీజెడ్లో పరిశ్రమలు పెట్టుకుంటాం అని అడగండి ఒకసారి. ముఖ్యంగా మత్స్యకార సోదరులకు చెప్తా ఉన్నా, ఈ మాఫియా డాన్ మిమ్మల్ని ఎలా తిట్టాడో మీరు మర్చిపోకండి. మత్స్యకార సోదరుల మీద నాకు అపారమైన గౌరవం. ఎందుకు చెప్తున్నాను, ఇంకా వేటాడే సత్తా ఉంది అంటే మత్స్యకారులకే ఉంది. అది డీప్ సీలోకి వెళ్ళి సముద్రంలో వేటాడే సత్తా వాళ్ళ కండబలం గుండె బలం బాగా తెలిసిన వాడే. మీరు మిమ్మల్ని చేతుల నోరు దోల ఎక్కువయ్యి మిమ్మల్ని తోలనాడిన వ్యక్తి ఈ మాఫియా డాన్. ఓటేసేటప్పుడు ఒకసారి ఆలోచించండి, ఈ మాఫియా డాన్కి వెయ్యాలా, మళ్ళీ తోలనాడిన వ్యక్తికి వెయ్యాలా లేదా అని ఒకసారి ఆలోచించుకోండి. లేదా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకునే పవన్ కళ్యాణ్కి, జనసేనకి, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి ఓటేయాలా అనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ముఖ్యంగా మనది పిఠా పీఠికాపురం శక్తిపీఠం, ఇది అష్టాదశ పీఠాల్లో ఉన్నది ఇది ఈ శక్తిపీఠం. దాంట్లో ప్రత్యేకంగా ఉమర్ అలీ